ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వలన అందరూ ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బాబా గారి మీద ఎవరికైతే భక్తి నమ్మకం ఉంటాయో వారందరూ కూడా మనసులో ఒక్కసారి ఓం సాయిరామ్ అంటూ, అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే బాబా గారి సందేశాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక బాబా గారు ఈరోజు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారో, ఎలాంటి సందేశాలను పంపబోతున్నారో తెలుసుకుందామా? జాగ్రత్త బిడ్డ, కర్మ సిద్ధాంతం ఎవ్వరినీ వదిలిపెట్టదు. నువ్వు చేసిన కర్మలో నీకు తిరిగి రాబోతున్నాయి. కర్మ అనేది గోడకు కొట్టిన బంతి లాంటిది. నువ్వు చేసినది నీకు తప్పకుండా తిరిగి వస్తుంది. నువ్వు ఎదుటి వాళ్లకు ఏది ఇస్తావో ఇచ్చావో అదే నీకు తిరిగి నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అది బాధైనా, సంతోషమైన, దుఃఖమైన, ధనమైన, దానమైన, కోపమైన, ద్వేషమైన, పగ ప్రతీకారాలైన, మంచైనా చెడైనా తిరిగి నిన్ను వెతుక్కుంటూ అతి తొందరలోనే రాబోతున్నాయి. ఇంతకీ నువ్వు చేసిన కర్మ ఏంటో తెలుసా? వింటావా? విని తట్టుకోగలవా? విని తట్టుకునేంత గుండె ధైర్యం ఉంటే విందువుగాని రాబిడ్డ అంటూ ఈరోజు బాబా గారు అయితే ఒక నర్మగర్భమైన సందేశం, ఒక రహస్యమైన సందేశంతో అయితే వచ్చారండి. బాబా గారి మాటల్లోనే అర్థం ఏంటో, అంతరార్థం ఏంటో తెలుసుకునే ముందు నాకు తెలిసిన వారు మాకు ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారండి. వాళ్ళ అబ్బాయి విదేశాలకు వెళ్ళాలని ఎన్నాళ్ళగానో ప్రయత్నిస్తున్నాడు. కానీ ఏదో ఒక అడ్డంకు రావటం, ఆగిపోవటం ఇలా జరుగుతుంది. వాళ్లకు గురూజీ గురించి నేనే చెప్పాను. ఇలా గురూజీ గారు ఉన్నారు, ఒక్కసారి కాల్ చేసి చూడండి, ఏదైనా పరిష్కారం చూపిస్తారేమో అని. నా మాట మీద నమ్మకంతో ఒక్కసారి గురూజీకి కాల్ చేశారు. ఇక ఆ అబ్బాయికి ఏవో దోషాలు ఉన్నాయని గురూజీ పూజలు చేశాక వారం రోజుల్లోనే ఆ అబ్బాయికి యుఎస్ఏ రమ్మని ఒక కంపెనీ నుంచి పిలుపు వచ్చిందండి ఆ అబ్బాయికి. వాళ్ళైతే చాలా సంతోషంగా ఉన్నారు. ఇదంతా బాబా దయ వలనే, సాక్షాత్తు బాబా గారే మీ ద్వారా గురూజీ గురించి చెప్పించారని వాళ్ళైతే చాలా సంతోషంగా నమ్మకంగా చెప్పారండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా జరగదు అన్న ప్రసక్తే ఉండదండి. తొందరలోనే, అతి తొందరలోనే దానికి పరిష్కారం చూపిస్తారు గురూజీ. అది ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు ఉన్నా, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ సీతారామరాజు గారు. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి చూసారంటే ఆ ప్రతిఫలం అన్నది మీరు చూస్తారు. నిజంగా మీరే వచ్చి నాకు thanks చెప్తారు. అలాంటి నమ్మకం ఉన్న గురూజీ ఒక్కసారి కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే క్లియర్ చేసుకోండి. బిడ్డ, కర్మ సిద్ధాంతం ఎవరినీ వదిలిపెట్టదు. ఒకరిని బాగుపడాలి అని కోరుకుంటే వారికంటే ముందే నువ్వే బాగుపడతావు. ఒకరు నాశనం అవ్వాలి అని కోరుకుంటే వారికంటే ముందే నువ్వే నాశనం అయిపోతావు. ఒకరి చెడును నువ్వు కోరుకుంటే వారికంటే ముందే నువ్వు చెడిపోతావు. కాలం కళ్ళుగప్పి నువ్వు ఎన్ని ఆటలు ఆడినా, ఒకళ్లను మానసికంగా మోసం చేసి నువ్వు సుఖపడినా, ఒకళ్ళ కష్టం మీద నువ్వు కోట్లు గడించినా, ఎవరు చూసినా చూడకపోయినా కర్మ సిద్ధాంతం అన్నది ఒకటి ఉంటుంది. ఇవన్నీ కళ్ళు అప్పగించి మరీ చూస్తూనే ఉంటుంది బిడ్డ, జాగ్రత్త. కర్మ సిద్ధాంతం గోడకు కొట్టిన బంతి లాంటిది, తిరిగి వచ్చి ఖచ్చితంగా తగులుతుంది. కర్మ సిద్ధాంతం గుహలో అరిచే అరుపు లాంటిది. ఆ అరుపుని అస్సలు నువ్వు తట్టుకోలేవు. అలాగే ఆ శబ్దం తిరిగి వచ్చి నీకు వినిపిస్తుంది. అది మంచైనా చెడైనా నీ నడక, నీ నడవడిక, నీ ఆలోచన, ఆచరణ, నీ వేదాంతం, నీ సిద్ధాంతం, నీ అలవాట్లు, అభిరుచులు మాత్రమే నీ జీవితానికి దిశానిర్దేశం చేసేవి, నీ మార్గదర్శకాలుగా మారాలి. అంతేకాని నిన్ను శిక్షించడానికి దైవమో లేక దేవతో అయితే రాదు. నిన్ను రక్షించటానికి ఏ వ్యక్తి రాడు. నువ్వు ఒకడికి ద్రోహం చేస్తే వాడి రూపంలోనే ఆ ద్రోహం తిరిగి రావాల్సిన అవసరం లేదు. ఎవరి రూపంలోనైనా వస్తుంది. నువ్వు చేసిన మోసం తిరిగి నీకు రావటానికి సమయం పట్టవచ్చు, కానీ నిన్ను పలకరించకుండా ఉండదని గుర్తుంచుకో తల్లి. ఈ ప్రపంచానికి నువ్వు ఏమిస్తే అది తిరిగి వస్తుంది. ప్రేమిస్తే ప్రేమ, ద్వేషమిస్తే ద్వేషం, మోసమిస్తే మోసం. నీ చుట్టూ ఉండే సమాజం అద్దం లాంటిది. నువ్వెలా చూడాలనుకుంటున్నావో అలా కాదు, నువ్వు ఎలా ఉంటే అలాగే చూపిస్తుంది. చూసే నీ కళ్ళు అబద్ధమాడినా అద్దం అబద్ధమాడదు. నీకు ఇంకా బాగా అర్థం అవ్వాలంటే, కర్మ ఎలా ఉంటుందో కళ్ళకు కట్టినట్టుగా కనబడాలంటే ఒక చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా విని అర్థం చేసుకో బిడ్డ. ఒక రాజ్యంలో అపర మేధాశక్తి కలిగిన, అపారమైన తెలివితేటలు కలిగిన రాజు ప్రజల నిజాయితీని పరీక్షించాలని సంకల్పించాడు. దండోర కూడా వేయించాడు. రేపు ఉదయం మీ ఇళ్లలో పితికే పాలు నీళ్లు కలపకుండా చిక్కగా ఉన్న పాలు తీసుకొని రాజువారి కోటకు రావాలని, వారికి తగిన బహుమానం లభిస్తుందని ప్రకటించాడు. తెల్లారింది. సమయం రానే వచ్చింది. అందరూ తాము తెచ్చిన పాలతో వరసలో నుంచుని ఒక్కొక్కరుగా పోస్తున్నారు. కానీ ఆ తపేలా బిందులో రాజ్య ప్రజలంతా పాలకు బదులుగా నీళ్లు పోశారు. ఎలాగూ అందరూ పాలే పోస్తారు కదా, నేను నీళ్లు పోస్తే ఏమవుతుంది అని భావించి అందరూ అదే పని చేశారు.
రాజు వాళ్లకు ఒక్కొక్కరికి ఒక్కో మూట బహుమతిగా ఇచ్చాడు. ఎవరికి వారు విప్పి చూడగా అందులో రాళ్ళు ఉన్నాయి. అందులో రాళ్ళు ఉన్నాయని తెలిసినా రాళ్ళు ఇచ్చారేంటి అని ప్రజలు రాజావారిని అడగలేదు. ఎందుకంటే వాళ్ళు పోసింది పాలు కాదు, నీళ్లు కాబట్టి. బహుమతులు ఎలా ఉన్నాయి అని రాజాగారు అడిగినా కూడా అద్భుతంగా ఉన్నాయని అబద్ధం చెప్పి ఏడుస్తూ వెళ్ళిపోయారు. నువ్వు చేయాల్సిన కర్తవ్యం నువ్వు చేస్తే కర్మ సిద్ధాంతం నీ దరిదాపుల్లే కూడా రాదు బిడ్డ. ఇక్కడ నువ్వు ఏమిస్తావో తిరిగి నీకు అదే వస్తుందని ఈ కథలో కూడా నిరూపితమైంది. 1000 గోవుల మంద ఒకే చోట ఉన్న దూడ తల్లిని వెతుక్కుంటూ ఎలా వెళ్ళగలదో అదే విధంగా నువ్వు చేసే పుణ్యం, పాపం, కర్మఫలాలు కూడా అలాగే నిన్ను వెతుక్కుంటూ వస్తాయని గుర్తుంచుకో బిడ్డ. ఇది తెలిసిన వారు తప్పులు చెయ్యరు. మీ బంధం ఇతరుల నుండి ఏదైనా ఆశించటం కోసమే అయితే మీరు ఎంత ప్రయత్నించినా ఆ బంధం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అదే బంధం నీ తోటివారి మేలు చేసేది అయితే అప్పుడు అంత అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చూస్తే జీవితంలో నటన మాత్రమే కనబడుతుంది బిడ్డ. ఎవరి స్వార్థాలు వారివి, అవి తీర్చడానికి ఒక మనిషి ఉండాలి అని అంతేకాని ఆ మనుషులకు విలువనివ్వరు. నటించే మనిషి మధ్య ఆటబొమ్మలాగా ఉండటం కన్నా ఒంటరిగా మిగిలిపోవటం ఎంతో ఉత్తమం. మార్పు అనేది ఒకరు చెప్తే వచ్చేది కాదమ్మా. నీకు నువ్వు నిజాయితీగా మారాలి. నీ మార్పును మనస్ఫూర్తిగా నీ మనసు అంగీకరించాలి. అప్పుడే నీ మార్పు మొదలవుతుంది తల్లి. ఎదుటివారు చెబితే వచ్చే మార్పు నటన మాత్రమే అవుతుందమ్మా. తప్పు చేశాక ఎంత గొంతులు చాచి అరిచినా, ఎన్ని నీతులు చెప్పినా అస్సలు లాభం లేదమ్మా. అందుకనే తప్పు చేసినప్పుడు విర్రవీగకుండా ఆ తప్పు మళ్ళీ జరగకుండా చూసుకోవటమే మంచిది. ఆకాశమంత ప్రేమ ఉంటే సరిపోదు, అణువంత అర్థం చేసుకునే మనసుండాలమ్మా. సముద్రమంత సంపద ఉంటే సరిపోదు, సమయానికి సహాయం చేసే గుణం ఉండాలి. ఎప్పుడైతే నువ్వు ఎమోషనల్గా ఫీల్ అవుతావో అప్పుడు నిన్ను ఎదుటివారు వాడుకోవటం, ఆడుకోవటం, శాసించటం జరుగుతుంది. ప్రేమతో చేరదీస్తే క్రూర మృగాలు కూడా ప్రేమను చూపిస్తాయి. కానీ కొన్ని బంధాలకు ఎంత ప్రేమ చూపించినా బాధనే మిగులుస్తాయి. కోపం వచ్చినప్పుడు మనసుతో పోరాడు, మనిషితో కాదు. సమస్య వచ్చినప్పుడు కాలంతో పోరాడు, కన్నీళ్లతో కాదు. జీవితం ఓటమి లేని వారికి అనుభవం రాదు.
అనుభవం లేని వారికి జ్ఞానం రాదు. గెలిచినప్పుడు గెలుపును స్వీకరించు, ఓడినప్పుడు పాఠాన్ని నేర్చుకో. గెలవాలి అనే ఆశతో కాదు, గెలవగలను అనే నమ్మకంతో ప్రయత్నించు. ఎప్పటికైనా విజయం నీ సొంతమవుతుంది. ఎవరు బహిరంగంగా బయటకు చెప్పలేని పచ్చ నిజం తల్లి. నీ పరిస్థితులు బాగున్నంత వరకు నీ చుట్టూ తిరిగి నీకు ఎక్కడ లేని గౌరవం, విలువ ఇచ్చి, నీ పరిస్థితి బాగా లేనప్పుడు మాట ముఖం కూడా చూపించిన వాళ్ళ ముందు వరుసలో బంధువులే ఉంటారు. స్వార్థం అవకాశంలో సొంత పరాయి అని లేదమ్మా. భూమికి విలువ ఎక్కువ, కానీ ఎంతటి వారైనా కాళ్ల కిందే ఉంచుకుంటారు. ఆకాశాన్ని అర రూపాయి పెట్టి కొనేవాళ్లే ఉండరు, కానీ నెత్తి మీదనే ఉంచుకుంటారు. అలాగే విలువైన మనుషులను నేలకేసి తొక్కేస్తారు తల్లి. విలువలేని వ్యక్తులను నెత్తికెక్కించుకొని నాట్యం చేయిస్తారు. జాగ్రత్త తల్లి. ఎవరేమనుకున్నా నేను దూరంగా ఉండాలి అనుకుంటే వాళ్లను దూరంగానే ఉండనివ్వండి. ఎందుకంటే నువ్వు వాళ్లకు దగ్గరగా అవ్వాలని ప్రయత్నిస్తున్నా కూడా వాళ్ళు నిన్ను ఇంకా దూరం చేస్తారు. అది బంధమైన, స్నేహమైన, ప్రేమైన. మనసుకు ఆశ ఎక్కువ, నచ్చిన ప్రతిదీ కావాలనుకుంటుంది. కానీ కాలానికి క్లారిటీ ఎక్కువ తల్లి. ఎవరికి ఎప్పుడు ఏది ఇవ్వాలో వారికి ఇస్తుంది. ఆకాశం వంక చూస్తే చందమామ కదిలినట్టు కనపడుతుంది, కానీ నిజమేంటి అంటే అక్కడ కనబడేది మేఘాలు, చందమామ కాదు. జీవితం కూడా అంతే బిడ్డ, మోసపోకు. జీవితంలో కొందరు నీతో మంచిగా ఉంటారు, కానీ నిజమేమిటి తెలుసా? వాళ్ళు నీ ముందు నటిస్తూ ఉంటారు. నిజం నీతిగా ఒంటరిగా మిగిలిపోతుంది. అబద్ధం నమ్మిస్తూ నటిస్తూ దగ్గరయ్యి మోసం చేస్తుంది. ఒకరోజు ఇద్దరు కొంటి పిల్లలకు ఒక చిలిపి ఆలోచన వస్తుంది బిడ్డ. ఇది చాలా జాగ్రత్తగా వినమ్మా, ఇందులో చాలా అర్థం దాగుంది తల్లి. నువ్వు దేని వెంట పరిగెడుతున్నావో, అర్రులు చాస్తున్నావో నీకు అర్థమవుతుంది. ఆ కొంటి పిల్లలు ఇద్దరూ కూడా 3 మేకలను పట్టుకొని వాటి వీపుల మీద 1, 2, 4 అని రంగుతో రాశారు. అంటే ఇక్కడ మధ్యలో మూడవ అంకె వదిలేశారు. అలా రంగుతో అంకెలను రాసిన ఆ మేకలను బడి ఆవరణలో రాత్రిపూట విడిచిపెట్టేశారు. ఇక పక్క రోజు హెడ్ మాస్టర్, ఉపాధ్యాయులు వచ్చి బడి ఆవరణలో ఏదో జరిగిందని తెలుసుకున్నారు. గేటు దగ్గర మెట్లు ఆవరణలో మేక అడుగులు కనిపించాయి.
బడి సిబ్బంది కూడా బడి మొత్తం కలదిరిగి మేకలను పట్టుకున్నారు. వాటి మీద 1, 2, 4 సంఖ్యలు మాత్రమే ఉన్నాయి. కానీ మూడవ సంఖ్య ఉన్న మేక మాత్రం కనబడలేదు. రోజంతా వెతికినా కనబడలేదు. ఎందుకంటే అక్కడ మూడవ సంఖ్య మేక లేనే లేదు. కనుక ఎంత వెతికినా కనిపించలేదని అందరూ నిరాశ చెందారు అది కనబడనందుకు. మంచి జీవితానికి కూడా కావలసినవి అన్నీ ఉన్నా లేని దానికోసం బాధపడుతూ ఉంటారు, అర్రులు చాస్తూ ఉంటారు. నీకు అందుబాటులో లేని మూడవ నెంబరు మేక లాంటిది నీకు అందని బంధాలు, బాంధవ్యాలు, వృత్తి, వ్యాపార ఉపాధుల్లో నీకు కనిపించని సంతృప్తి. ఆధునిక వస్తు సామాగ్రి కొనలేక పోతున్న అసమర్థతను తలుచుకొని ఆందోళన పడుతూ ఉంటావు. అంతకన్నా గొప్పవి ఎన్ని ఉన్నా నీ దగ్గర లేని దానికోసం నీ వెంపర్లాట, వెతుకులాట. నీ దగ్గర ఉన్నవి నువ్వు మర్చిపోతావు. నీ దగ్గర లేకుండా ఉన్నదాన్ని తలుచుకుని పెద్ద వెలితిగా, లోటుగా బాధపడిపోతూ ఉంటావు. అలా తృప్తి లేని నీకు ఎక్కడ చూసినా వెలితిగానే కనపడుతూ ఉంటుంది. కాబట్టి మూడవ నెంబరు మేకు కోసం సంతృప్తిని, ఆందోళనను వదిలేసి సంతోషకరమైన ప్రశాంతమైన జీవితాన్ని గడపాలి తల్లి. నీ దగ్గర ఉన్నదాంతో తృప్తిపడు, నీ దగ్గర లేని దానికోసం వెంపర్లాడకు. అలా చేస్తే జీవితంలో ప్రశాంతత అన్నది కరువైపోతుంది. తెలుసో తెలియకో ఎదుటివారిని ఏ రకంగానూ బాధించకు, బాధ పెట్టుకు, వారి కన్నీళ్లకు కారణం అవ్వకు. నమ్మకంగా ఉండేవారెవరో, నటించేవారెవరో తెలుసుకో. ఎవరిని మోసం చెయ్యాలని ఆలోచన రానివ్వకు. ఇలా ఉండే వాళ్ళంటేనే నాకు చాలా ప్రియం బిడ్డ, అలాంటి వారే నా ప్రియమైన బిడ్డలు అని నీ సాయి తండ్రిని నేను చెబుతున్నాగా అంటూ ఈరోజు బాబా గారైతే చాలా చాలా చక్కటి సందేశాలను అందించారండి. నిజానికి మనం విని అర్థం చేసుకోవాలే గాని మన జీవితం ఆనందమయం అవుతుంది. బాబా గారి మాటల దారిలో వెళితే మన జీవితం ఆనందమయమవుతుంది. ఈరోజు మీకు ఈ వీడియో నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.